హాయ్ అండి, welcome to our channel. జార్జియాలో 11 మంది భారతీయులు కార్బన్ మోనాక్సైడ్ లీకేజ్ వల్ల కార్బన్ మోనాక్సైడ్ని పీల్చుకొని చనిపోయారన్నమాట. మరి ఎలా జరిగింది ఈ లీకేజ్ అనేది ఇంకా విచారణలో తెలియాల్సి ఉంది. కానీ టూరింగ్ కోసం వెళ్ళిన భారతీయులు 11 మంది నిద్రలోనే మరణించడం జరిగింది. నిద్రలోనే carbon monoxide, it is called as CO carbon మోనాక్సైడ్ని పీల్చుకొని వాళ్ళు చనిపోవడం జరిగిందన్నమాట. ఒక రీసార్ట్లో వాళ్ళు నిద్రిస్తుండగానే ఆ కార్బన్ మోనాక్సైడ్ లీకేజ్ అయింది. అది పీల్చుకుంటున్నామని వాళ్ళకు కూడా తెలియదండి. ఇక్కడ దాన్ని కంప్లీట్గా పీల్చుకొని నిద్రలోనే చనిపోయారని మాత్రం వెల్లడించారు వాళ్ళు. మరి జార్జియాలో టూరింగ్ కోసం వెళ్ళిన, అంటే పర్యాటకం కోసం వెళ్ళిన 11 మంది భారతీయులు చనిపోయారంటే అది చాలా చింతించాల్సిన విషయం. అయితే CO అనేది, అంటే కార్బన్ మోనాక్సైడ్ అనేది it is very poisonous gas అన్నమాట. It is called as silent killer. చాలా డేంజరస్ గ్యాస్ ఇది, చాలా డేంజరస్ గ్యాస్ అని పిలుస్తారనమాట. సైలెంట్ కిల్లర్ అని కూడా పిలుస్తారు. మరి కార్బన్ మోనాక్సైడ్ అనేది ఇంత డేంజరస్ గ్యాస్, మరి అక్కడ వాళ్ళు పర్యాటకం కోసం వెళ్ళిన వాళ్ళ గురించి కొంచెం కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదా? అసలు కార్బన్ మోనాక్సైడ్ ఎందుకు అలా లీక్ అయింది అనేది తెలియాల్సి ఉంది. కానీ పర్యాటకంలో మాత్రం కంపల్సరిగా ఏ దేశమైనా ఎక్కడ ఎవరైనా కూడా పర్యాటకానికి వస్తున్న ప్రజలకి కంప్లీట్గా భద్రత కల్పించవలసిన బాధ్యత మాత్రం ఆ ప్రభుత్వం పైన ఉంటుంది. అయితే కార్బన్ మోనాక్సైడ్ అనేది చాలా డేంజరస్ గ్యాస్ అన్నమాట. సైలెంట్ కిల్లర్గా పిలుస్తారన్నమాట. It is ఈ కార్బన్ మోనాక్సైడ్ అనేది colourless, it is colourless and odourless అన్నమాట. దానికి కలర్ కూడా ఉండదు. అయితే కార్బన్ మోనాక్సైడ్ అనేది మరి అక్కడ లీకేజ్లోనే అక్కడే ఉందా అంటే లేదండి. ప్రతి చోట కార్బన్ డైఆక్సైడ్ ఎక్కడైతే మంటల్ని కాలుస్తామో, బొగ్గుల్ని కాలుస్తామో అక్కడ కార్బన్ డైఆక్సైడ్ కార్బన్ మోనాక్సైడ్ రూపంలో ఖచ్చితంగా రిలీజ్ అవుతూ ఉంటుంది. ఓకే, అయితే ఎక్కడ నేను ఒక విషయం చెప్తున్నానండి, అక్కడి విషయం ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చి చెప్తున్నానంటే దానికి చాలా రీజన్స్ ఉన్నాయి. అయితే ఇక్కడ మనం బొగ్గు అనేది మనకి చాలా దగ్గరలో వస్తుంది. ఓకే, బొగ్గు లారీలు రోడ్డమ్మట వెళ్తూ ఉంటే ఫర్ ఎగ్జాంపుల్ కొంచెం బొగ్గు ఇట్లా జారి పడినా కూడా అక్కడ విలేజెస్ ఎవరైతే ఉంటారో వాళ్ళు తీసుకెళ్ళి బొగ్గుల కుంపటి అనేది వంట చెరుకుగా యూజ్ చేస్తున్నారు. ఇది మనం చాలా మాట్లాడుకోవాల్సిన విషయం. అందుకే చెప్తున్నా, బొగ్గుల కుంపటి యూజ్ చేస్తున్నామంటే బీ కేర్ఫుల్. ఓకే, చాలా జాగ్రత్తగా ఉండాలి. దాని నుండి విపరీతమైన పొగ వస్తుంది, మనం అందరం చూస్తున్నాం. దానిలో విపరీతమైన కాలుష్యం ఉంటుంది. కార్బన్ డైఆక్సైడ్కి సంబంధించిన పార్టికల్స్ అయితే అందులో నుండి రిలీజ్ అవ్వడం జరుగుతుందండి. సో ఎవరైనా బొగ్గుల కుంపటి యూజ్ చేస్తున్న వాళ్ళు చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా దానికి దగ్గర మాత్రం ఉండకండి, ఆ గ్యాస్ వెరీ పాయిజనస్. అయితే మనం ఒక్కటి విషయం చూసినట్లయితే ఆ బొగ్గుల కుంపటి యూజ్ చేస్తున్న వారు, ఇది అసలుకే వింటర్ సీజన్, ఈ వింటర్ సీజన్లో లోపలికి తీసుకెళ్ళి అది పెట్టుకొని బొగ్గుల కుంపటిని పెట్టుకుంటే చాలా అంటే హాట్గా ఉంటుంది, అంటే వెచ్చగా ఉంటుంది అనుకొని చాలామంది తీసుకొని వెళ్ళి పెట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ అలా చేయకండి, ఎందుకంటే అది ఎప్పుడైనా ఓపెన్ ప్లేస్లో పెడితే నో ప్రాబ్లం. ఓకే, ఎప్పుడైతే క్లోజ్డ్ ప్లేస్లో పెడతామో అదొక విషవాయువుగా అంటే విషవాయువుగా తయారై అది ప్రాణాలను తీసే గ్యాస్గా తయారవుతుందన్నమాట. బొగ్గుల కుంపటి పెట్టుకున్న వాళ్ళు అవుట్ సైడే పెట్టండి, అంతేకాని ఇంట్లోకి తీసుకొచ్చి పెట్టి విండోస్ అన్నీ క్లోజ్ చేస్తే మాత్రం it is very dangerous అన్నమాట. అండ్ ఎప్పుడు కానీ అది అవుట్ సైడ్ పెట్టండి, అది అవుట్ సైడే యూజ్ చేసుకోండి, లోపలికి తీసుకొచ్చి పెట్టకండి. It is one. And next one is, చాలామంది సింగరేణి కార్మికులు మైన్స్లో పనిచేస్తున్నారు, కోల్ మైన్స్లో పనిచేస్తున్నారు. అయితే మనం ఏమనుకుంటామంటే వాళ్ళకేంటి, వాళ్ళు సింగరేణి కదా, వాళ్ళకేంటి లక్ష లక్షలు వస్తున్నాయి, బోనస్లే 2 lakhs 3 lakhs తీసుకుంటున్నారు అనుకుంటారు కదా. పాపం వాళ్ళు ఎక్కడ పనిచేస్తున్నారంటే డేంజరస్ గ్యాస్ రిలీజింగ్ కోల్ మైన్స్లో పనిచేస్తున్నారు. ఓకే, వాళ్ళు ఆక్సిజన్ని తక్కువ పీల్చుకొని కార్బన్ డైఆక్సైడ్ని ఎక్కువ పీల్చుకునే ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ పీల్చుకుంటున్నారు. చాలామంది సింగరేణి కార్మికులు సింగరేణి కోల్ మైన్స్లో పనిచేస్తున్నారు. వాళ్ళకేంటి, వాళ్ళకి లక్ష లక్షలు వస్తున్నాయి, బోనసులు తీసుకుంటున్నారు అనేసి అనుకుంటారు. అయితే వాళ్ళు ఎక్కడో డేంజరస్ పాయిజనస్ గ్యాస్ ఉండే కోల్ మైన్స్లో పనిచేస్తున్నారు. అవుట్ సైడ్ పీపుల్ కన్నా వాళ్ళకి చాలా డేంజరస్ అన్నమాట. కార్బన్ డైఆక్సైడ్, కార్బన్ అంటే చాలా డేంజరస్ గ్యాసెస్ అక్కడ రిలీజ్ అవుతూ ఉంటాయి కోల్ మైన్స్లో. వాళ్ళకి ఎన్నో శారీరక మరియు ఆరోగ్యకరంగా ఎన్నో ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అయినా కూడా వాళ్ళు అక్కడే పనిచేస్తూ ఉంటారు అన్నమాట. అయితే కోల్ మైన్స్లలో కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువగా రిలీజ్ అవుతుందండి. ఆ కార్బన్ డైఆక్సైడ్ వాళ్ళు పీల్చుకుంటూనే ఉంటారు. There is no option for them. అయితే వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు, వేరే వర్క్ లేదు, అదే వర్క్ చేయాలి ఖచ్చితంగా. వాళ్ళు చీకట్లో ఉంటూ వాళ్ళు ఇబ్బందులకు గురవుతూ ప్రపంచానికి వెలుగులను నింపాలి. ఇదే సింగరేణి కార్మికుల యొక్క పని. అయితే ఈ సింగరేణి కార్మికులు చాలా వరకు చాలా మట్టుకు డేంజరస్ గ్యాస్లో ఉంటారు కనుక వాళ్ళు కంపల్సరిగా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఏంటి మరి ఈ జాగ్రత్తలు? సింగరేణి కార్మికులు ఖచ్చితంగా మీరు ఆ కోల్ మైన్స్లో ఉన్నంతసేపు పాయిజనస్ గ్యాస్ని లోపలికి తీసుకుంటున్నారు. అయితే ఇంటికి రాగానే ఇంటి దగ్గర ఆహ్లాదకరమైన వాతావరణం ఉండేట్లు చూసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ట్రీస్, గ్రీనరీ ఉండేటట్లు చూసుకోవాలన్నమాట. వీలైనంత ఎక్కువ ఆక్సిజన్ మనకి అందుబాటులో ఉండేటట్లు చూసుకోవాలి. మరి రెంటెడ్ హోమ్స్ క్వార్టర్స్ కదా, మరి ఏం చేద్దాం, ట్రీస్ ఉండవు కదా అనేసి అనుకుంటారు. అట్లాంటప్పుడు మరి ఏం చేసుకుందాం, ఏం చేయాలి అంటే ఇండోర్ ప్లాంట్స్ పెట్టుకోవచ్చు అనమాట. చిన్న చిన్న ప్లాంట్స్ని పెట్టుకుంటే చూడగానే ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. అదేవిధంగా మనకి ఆక్సిజన్ కూడా లభించే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి వీలైనంత ఎక్కువ సింగరేణి కార్మికుల ఫ్యామిలీస్ కూడా కార్మికులకి మంచి చేసేలా వాళ్ళ వాతావరణాన్ని ఆహ్లాదకరంగా తీర్చిదిద్దడానికి ప్రయత్నించండి. ఎందుకంటే వాళ్ళు చాలా వరకు ఎంతో టైం అంటే చాలా టైం అక్కడే వర్క్ చేస్తున్నారు, వాళ్ళకి కరెక్ట్గా ఆక్సిజన్ అందదు. అదేవిధంగా వాళ్ళకి వీలైనంత వరకు ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ఒత్తిడి కూడా వివిధ అవుట్ సైడ్ పర్సన్స్తో చూసినట్లయితే వాళ్ళకి మానసిక ఆందోళనలు కానీ విపరీతమైన ఒత్తిడి కానీ ఉంటుందన్నమాట. అదేవిధంగా వెరీ డేంజరస్ డిజీజ్ అనేది వాళ్ళకి వచ్చే ఛాన్సెస్ చాలా ఉంటుంది. It is called as black lungs. అంటే బ్లాక్ లంగ్స్ అని పిలువబడే ఒక నల్ల ఊపిరితిత్తుల వ్యాధి అంటారు చూసిరా, అది రావడానికి చాలా ఆస్కారం అనేది సింగరేణి గని కార్మికులకు ఉంటుందండి. మరి ఏం చేయాలి, ఈ డిజీజ్ రాకుండా ఏం చేయాలి అంటే వాళ్ళు ఇక లేసిందంటే వాళ్ళు ఫ్రెష్ అప్ అయ్యి వర్క్ చేస్తారు కాబట్టి వాళ్ళకి ఆ గ్యాస్ పీల్చుకుంటూనే ఉంటారు కాబట్టి ఆ డిజీజెస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. మరి ఏం చేయాలి అంటే ఇయర్లీ కంపల్సరీ వన్స్ అయినా కూడా చెకప్ చేయించుకోవాలి. వన్స్, ఓకే, ఇయర్లీ ఒక్కసారైనా చెకప్ చేయించుకోవాలన్నమాట, బ్లాక్ లంగ్స్ డిజీజ్ ఉందా లేదా అనేది. అయితే విపరీత ఒకటి ఏంటిదంటే కార్మికులు అందరూ వర్క్ చేస్తారు వాళ్ళ పిల్లల కోసం, వాళ్ళ ఫ్యామిలీ కోసం. చెకప్ కంటే మాత్రం నెగ్లెక్ట్ చేస్తారండి. కానీ నెగ్లెక్ట్ చేయకండి. ఫస్ట్ హెల్త్ is wealth అన్నారు కదా, ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కదా. కంపల్సరిగా మీరు బాగుంటే మీరు రెట్టింపు ఉత్సాహంతో మీ పిల్లలకి ఇంకా ఎంతో చేసి పెట్టచ్చు. కాబట్టి ఇయర్లీ ఒకసారి బ్లాక్ లంగ్ డిజీజ్ ఉందా లేదా అనేది చూపించుకోవాలి. అదేవిధంగా డాక్టర్ ఏదైతే మెడికేషన్ ఇస్తారో దాన్ని కంపల్సరిగా వాడాలి. అదేవిధంగా ఒత్తిడి ఉంటుంది, మానసిక ఆందోళన ఉంటుంది, అది ఆదాయం వల్ల కాదు, అది వాళ్ళకున్న టెన్షన్స్ వల్ల కాదు, వాళ్ళు పీల్చుకునే గాలే అట్లాంటిది. కాబట్టి ఇవి ఈవెన్ ఎవరికైనా సింగరేణి కార్మికులకి ప్రెషర్ ఉంటుంది, మానసిక ఆందోళన, ఒత్తిడి అనేది ఉంటుందన్నమాట. వాళ్ళు చాలా నిద్రలేని రాత్రులు కూడా గడుపుతారన్నమాట. ఇవన్నింటినీ తగ్గించుకోవాలంటే ఇంట్లో ఉన్న వాతావరణం ఆహ్లాదకరంగా ఉండాలి. అదేవిధంగా ఇంటి చుట్టూ గ్రీనరీ ఉండాలి, ట్రీస్ ఉండాలి అన్నమాట. అదేవిధంగా ఫ్యామిలీ మెంబర్స్ కూడా వాళ్ళకి సపోర్టింగ్గా ఉండాలి. బ్లాక్ లంగ్స్ డిజీజ్ వచ్చిందా లేదా అనేది కంపల్సరీగా ఇయర్లీ వన్ చెక్ చేసుకొని ముందుకెళ్ళండి. జార్జియాలో ఉన్న 11 మంది భారతీయులు చనిపోయారు కార్బన్ మోనాక్సైడ్ వల్ల. అందుకోసమే తగిన కేర్స్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. మరి కోల్ మైన్స్లోనే రిలీజ్ అవుతుందా కార్బన్ మోనాక్సైడ్, కార్బన్ డైఆక్సైడ్ లాంటివి అంటే లేదండి. ఎక్కడ ట్రాఫిక్ అయితే ఉంటుందో వాహనాల నుండి వెలువడే పొగలో ఖచ్చితంగా carbon dioxide and carbon particles, వివిధ రకాల గ్యాసెస్ ఉంటాయి. మీరు ఎక్కడికైతే ట్రాఫిక్లోకి వెళ్తారో, డస్ట్ అనేది ఉంటుందో, ఖచ్చితంగా మీ నోస్ని మాస్క్తో కవర్ చేసుకోండి. ఓకే, అండ్ ఈ విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ మీ ప్రయాణాన్ని కొనసాగించండి. ఓకే, అండ్ మరిన్ని కొత్త విషయాలతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.